ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బడిబాట కార్యక్రమాన్ని సిరిసిల్లలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో నిర్వహించిన జడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి, పురపాలక సంఘం అధ్యక్షురాలు జిందం కళా చక్రపాణి, DO Ramesh Kumar, DRDA జిల్లా అధికారి శేషాద్రి. ఈ సందర్భంగా పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళా చక్రపాణి మాట్లాడుతూ, ఈ వేసవి సెలవుల్లో అమ్మమ్మల ఇండ్లకు, ఇతర బంధువుల ఇండ్లకు, వివిధ ప్రదేశాలకు వెళ్లి వివిధ ఆటలు ఆడుతూ వేసవి సెలవులు ఎంతో సంతోషంగా ముగించుకుని మళ్లీ పాఠశాలకు వస్తున్న విద్యార్థులందరికీ స్వాగతం తెలుపుతూ ఇకపై పూర్తిగా చదువుపై శ్రద్ధ చూపుతూ ఈ విద్యా సంవత్సరాన్ని మంచి మార్కులు సాధించి విజయవంతంగా పూర్తి చేయాలని విద్యార్థులను కోరుతున్నామన్నారు. తెలంగాణ రాష్ట్ర గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 7289 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి కేటాయించుకుంటూ పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన విద్యా బోధన అందేలా మౌలిక వసతులు కల్పిస్తూ ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన జరిగేలా చర్యలు చేపడుతూ ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేట్ పాఠశాలల కంటే దీటైనవిగా తీర్చిదిద్దేలా కృషి చేశారు. ప్రస్తుత మన శాసనసభ్యులు, అప్పటి మంత్రివర్యులు అయిన శ్రీ కల్వకుంట్ల తారక రామారావు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మన ఊరు మనబడి కార్యక్రమం ద్వారా అనేక పాఠశాలల అభివృద్ధికి కృషి చేశారు. ముఖ్యంగా గంభీరావుపేటలో కేజీ టు పీజీ వరకు ఒకే విద్యా ప్రాంగణంలో ఉండేలా విద్యాలయాన్ని ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
ఉపాధ్యాయులు, విద్యార్థులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే స్కూల్ ఈరోజు స్టార్ట్ చేసుకున్నాను. మరి ఇంత చక్కటి స్కూలు ఈ 4 సంవత్సరాల నుండి నేను చూసినప్పటికీ ఇప్పటికీ చాలా కూడా స్కూలు రూపురేఖలు మారింది. ఎందుకంటే స్కూల్లో ఉపాధ్యాయులు చాలా చక్కగా పట్టించుకొని స్కూల్ని చాలా సుందరీకరణంగా కూడా తీర్చిదిద్దుకోవడం జరిగింది. అదేవిధంగా చిన్నారులకు కూడా చాలా చాలా చక్కగా విద్యా బోధన కూడా చెప్పి మరి స్ట్రెంత్ను కూడా పెంచుకోవడం జరిగింది. ఎందుకంటే గురువు కంపెనీ మన దైవం కంటే గురువే, తల్లిదండ్రుల కంటే గురువే గొప్ప అని గురువు స్థానాన్ని ఈ స్కూల్లో కూడా చూపించుకుంటూ మరి పిల్లలకు విద్యా బోధన చాలా చక్కగా నేర్పుతుంది మేడం గారు. అదేవిధంగా ఈ సంవత్సరం 2024, 25 నుండి 25 కూడా చాలా చక్కటి విద్యా బోధన చెప్పుకుంటూ మరి స్కూల్ ఇంకా మన జిల్లా స్థాయిలో ఫస్ట్ వరుసలో ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఇటు కూడా సార్ లెక్క యూనిఫామ్ ఒక ఇద్దరు.
ఆమె మధ్యలో నువ్వు అని ఫోటో ఆమెను వచ్చిన వాళ్ళకి ఇద్దరు మధ్యలో.
వెళ్ళిపోము.
ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో ఉచిత పాఠ్య పుస్తకాల నోట్బుక్స్ మరియు జాయింట్ కలెక్టర్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అదే మాదిరిగా జిల్లా కళా చక్రపాణి గారిని వేదికపైకి సాదరంగా వస్తున్నాం. అదే మాదిరిగా మంచి శ్రీనివాస్, మున్సిపల్ వైస్ చైర్మన్, జిల్లా విద్యాధికారి శ్రీ రమేష్
గారు సార్ రండి. ఇంకా శుభాకాంక్షలు స్టూడెంట్స్ అందరికీ. ఆల్ the best అమ్మా ఈ విద్యా సంవత్సరానికి. ఇక బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించినప్పటికీ మా పాఠశాలలో మాత్రము last year free computer classes run మా స్కూల్లో జాయిన్ అయ్యారు. ఈ ఇయర్ 10th.